ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. యర్రగొండపాలెం టీడీపీలో వర్గపోరు మొదలైంది. గూడూరు ఎరిక్షన్ బాబు తమకు ఎటువంటి పనులు చేయడం లేదంటూ ఆయనపై ఫిర్యాదు చేసేందుకు దోర్నాల మండలానికి చెందిన టీడీపీ జనసేన నేతలు 25 వాహనాలలో మంగళగిరిలోని టీడీపీ జనసేన కార్యాలయాలకు వెళ్లారు. ఈ సందర్భంగా వారంతా సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లకు జిందాబాదులు కొట్టారు. టీడీపీని రక్షించండి, ఎర్రగొండపాలెంను కాపాడండి అంటూ నినాదాలు చేశారు.